పాలకొల్లు నియోజకవర్గంలో 1,50,00,000 రూపాయల వ్యయంతో చేపట్టిన పాలకొల్లు ఆచంట ఆర్అండ్బి ప్రధాన రహదారి సిమెంట్ రహదారి నిర్మాణ పనులకు మంత్రి నిమ్మల రామానాయుడు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ పాలనలో రహదారులు గుంతలుగా మారి ప్రమాదాలు పెరిగాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రహదారుల అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇచ్చి రాష్ట్ర రూపురేఖలను మార్చేందుకు కట్టుబడి ఉందని తెలిపారు. అభివృద్ధి అర్థం కాని పేటీఎం బ్యాచ్ రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుందని ఆయన తీవ్రంగా విమర్శించారు.
మన కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చూశారు, ఈవేళ ఈ సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు పాలకొల్లు ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి ఏదైతే ఇక పెనుమదం ఎంట్రన్స్ వరకు కూడా 1,50,00,000 రూపాయలతోటి ఆర్అండ్బి రోడ్డుకి ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే గతంలో మీ అందరికీ తెలుసు, ఇక్కడ పెద్ద పెద్ద గుంతలు ఉన్నటువంటి పరిస్థితి, ఎంతో మంది మోటార్ సైకిళ్ళ మీద పడి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కాళ్ళు చేతులు ఎరగొట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, పురిటి నొప్పులతో హాస్పిటల్కి వెళ్ళే లోపుగానే ఇక్కడ డెలివరీ అయిపోయేటువంటి విధంగా అటువంటి పెద్ద పెద్ద గోతులు మన కళ్ళెదుర ఈ ఫైర్ స్టేషన్ నుంచి ఈ యొక్క పెనుమదం ఎంట్రన్స్ రోడ్డు వరకు కూడా కనపడేది. అటువంటి దుస్థితిని గమనించి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత డైరెక్ట్ గా సీసీ రోడ్డు అంటే సిమెంట్ రోడ్డు నిర్మాణం చేసి ఇంకొక 30-40 సంవత్సరాల వరకు కూడా రోడ్డు చెక్కు చెదరకుండా ఈరోజు 1,50,00,000తోటి అంటే ఈ 9వ వార్డు, 10వ వార్డు, 11వ వార్డుకి సంబంధించి ముగ్గురికి ఉపయోగపడేటువంటి విధంగా పెనుమదం రోడ్డుకి లింక్ చేసేటువంటి విధంగా 1,50,00,000 రూపాయలతోటి ఈరోజు ఆ రోడ్డు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందనే విషయాన్ని సందర్భంగా.